హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి రోజు గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడానికి ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి రోజున గుడిలో కానీ తులసి చెట్టు దగ్గర కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించడం కోసం పూజకు కావలసిన సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. వీటిని గుడికి వెళ్ళడానికి రెండు గంటల ముందే సిద్ధం చేసుకుంటే ఎలాంటి కంగారు లేకుండా, ఎలాంటి హడావిడి లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. పూజకు కావలసిన పూజా సామాగ్రి: మూడు వందల అరవై ఐదు ఒత్తులను ముందుగానే నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. ఒకటి మట్టి ప్రమిద, కొత్తది కానీ లేదా పిండి దీపం అయితే ఇంట్లోనే గోధుమ పిండిని ముద్దగా కలుపుకుంటే ప్రమిదలుగా చేసుకోవచ్చు. బియ్యం పిండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి, అలాగే నేల మీద ముగ్గు పెట్టడం కోసం కొంచెం బియ్యం పిండినైతే తీసుకోవాలండి. ఇక నీళ్లు, దీపం పెట్టే ప్రదేశంలో పసుపు నీటితో అలికి బియ్యపిండితో ముగ్గు పెట్టాలి కదా, అందుకోసం పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, విడిపూలు విడిపూలు చామంతి, చిట్టి రోజాలు, మీకు దగ్గరలో ఉన్న ఏవైనా పూలు, అగర్బత్తీలు, కర్పూరం, చిల్లర నాణాలు తాంబూలంలో దక్షిణ పెట్టడానికి. ముఖ్యంగా కావాల్సింది అగ్గిపెట్టె, తమలపాకులు, వక్కలు, బిల్వపత్రాలు అంటే పరమేశ్వరునికి ఎంతో ప్రీతి, పూజలో అలంకరిస్తే చాలా మంచిది. టెంకాయ, అరటి పండ్లు, గంట, పంచపాత్ర, ఉద్దరణి, ఉసిరికాయ దీపం పెట్టాలనుకుంటే ఉసిరికాయలు, వత్తులు ముందుగానే నూనెలో నానబెట్టి తీసుకెళ్ళాలి. నైవేద్యంగా ఇంట్లో ఏదైనా చేసిన తీపి పదార్థం లేదా బెల్లం ముక్క నైవేద్యంగా నివేదించినా సరిపోతుంది. కార్తీక పురాణం పుస్తకం ఇంట్లో ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలుగుతున్నంతసేపు అక్కడే ఉండి కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. ఒక క్లాత్, చేతులకు నూనె అంటుకొని ఉంటుంది కదా, తుడుచుకోవడం కోసం ఒక క్లాత్ కూడా తీసుకెళ్ళండి. ఇప్పుడు చెప్పిన పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఓం నమ శివాయ. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.